ఆ నియోజకవర్గంలోని కాంగ్రెస్లో రాజకీయ సెగలు కాస్త వేడెక్కిపోతున్నాయట. ఓపెనింగ్స్ నుంచి చివరి ఓవర్ దాకా హీట్ పెరిగినట్టు ఇప్పుడు అధికార పార్టీ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే తన సీనియర్ నేతకు గౌరవం ఇవ్వడం లేదని ఆ సీనియర్ నేత వాపోతున్నారట. ఆక్షేపణలను లెక్క చేయకుండా తనదైన స్టైల్లో దూసుకుపోతున్నారట కొత్తగా ఎంపికైన ఎమ్మెల్యే. దీంతో ఆ నియోజకవర్గ కాంగ్రెస్ వర్గ పోరుతో రెండు భాగాలుగా చీలిపోయింది. నియోజకవర్గంలో ఏ కార్యక్రమమైనా సరే ఇద్దరు గ్రూపులు వేర్వేరుగా శిబిరాలు ఏర్పరచుకొని శక్తి ప్రదర్శనలు చేస్తున్నారు. ఇక మంత్రులు ఆ నియోజకవర్గంలో అడుగు పెట్టాలంటేనే భయపడే స్థితికి చేరుకుందట. ఇంతకీ ఏమిటా నియోజకవర్గం, అసలు అక్కడ ఏం జరుగుతోంది, ఎవరు ఎవరి మీద పైచేయి సాధించాలనుకుంటున్నారు, ఇదంతా తెలియాలంటే ఈ స్టోరీ వినాల్సిందే.
ఒకరి హవా కొనసాగాలంటే మరొకరి రాజకీయం ముగియాలి అన్నది అధికార పార్టీలో ఇప్పుడు అనుసరించబడుతోన్న విధానంలో సీన్ కనిపిస్తోంది. వనపర్తి నియోజకవర్గంలో కీలకంగా ఉన్న ఇద్దరు నేతలు తమ తమ శ్రేణుల్ని కూడగట్టుకుని అసలు ప్రత్యర్థి పార్టీలని పక్కన పెట్టేసి స్వయంగా పార్టీ లోపలే పోరుబాట పట్టారు. పనిచేస్తే ప్రాధాన్యత వస్తుంది, కానీ ఇక్కడ విషయం అలా లేదు. అధికారంలో ఉన్న నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా ఉంది. ఎమ్మెల్యే, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు ప్రత్యర్థులతో పోటీ పడటమేమో కానీ అదే పార్టీలోని మరో వర్గాన్ని ఎదుర్కోవడం మొదలుపెట్టారు. నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకత్వంపై కొందరు ఉక్కిరిబిక్కిరవుతుంటే మరికొందరు తమదైన ముద్ర వేసేందుకు శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తున్నారు. వనపర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్లోని ఇద్దరు హైప్రొఫైల్ నేతలు ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి మధ్య విభేదాలు భగ్గుమంటున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఆశించిన చిన్నారెడ్డి చివరి నిమిషంలో మేఘారెడ్డికి అవకాశం రావడంతో అప్పటినుంచే వీరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే స్థాయిలో వైరం మొదలైంది. వారు బహిరంగ ప్రదర్శనకు వేదికైంది. అధికార పార్టీ నేతలే ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పించుకోవడంతో కాంగ్రెస్ క్యాడర్ అయోమయానికి గురవుతోంది. ఇటీవల cmrevanth reddy వనపర్తి పర్యటన సమయంలో విభేదాలు బయటపడ్డాయి. ఈ నెల 2న సీఎం పర్యటన సందర్భంగా మేఘారెడ్డి, చిన్నారెడ్డిల మధ్య ఫ్లెక్సీ వార్ కొనసాగింది. ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడి హోదాలో ఉన్న చిన్నారెడ్డి ఫోటో మేఘారెడ్డి వర్గం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో ఎక్కడా కనిపించలేదు. అయితే చిన్నారెడ్డి వర్గం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే ఫోటో ఉన్నప్పటికీ ఎమ్మెల్యే వర్గం ప్రోటోకాల్ విస్మరించి చిన్నారెడ్డి ఫోటోలు వేయకపోవడం పట్ల వనపర్తిలో తీవ్ర చర్చ జరిగింది. ముఖ్యమంత్రి పర్యటనలో ఎమ్మెల్యే మేఘారెడ్డిదే పైచేయిగా నిలిచింది. వనపర్తి పట్టణంలో తన చిన్ననాటి స్నేహితుల్ని పలకరించిన సీఎం అటునుంచి నేరుగా చిన్నారెడ్డి ఇంటికి వెళ్లారు. అయితే సీఎం వెంట వచ్చిన ఎమ్మెల్యే మేఘారెడ్డి మాత్రం చిన్నారెడ్డి ఇంట్లోకి వెళ్లకుండా తన కారులోనే కూర్చుండిపోయారు. విషయం తెలుసుకున్న సీఎం ఎమ్మెల్యేను లోపలికి రమ్మని కబురు పంపించిన మేఘారెడ్డి మాత్రం చిన్నారెడ్డి ఇంట్లోకి వెళ్లకుండా కారులోనే ఉన్నారట. సీఎం రేవంత్ సమక్షంలోనే ఈ ఇద్దరు నేతలు ఎడమొహం పెడమొహం అన్నట్టు ఉండడం పట్ల వనపర్తి హస్తం పార్టీలో నెలకొన్న వర్గపోరు ఏ స్థాయిలో ఉందో అర్థమయ్యుంటుంది. ఇక ఉమ్మడి జిల్లాలో ఏ సభ జరిగినా చిన్నారెడ్డి తన రాజకీయ గురువు అని చెప్పుకునే రేవంత్ రెడ్డి వనపర్తి సభలో మాత్రం చిన్నారెడ్డి పేరు కూడా తీయకపోవడం పట్ల ఇప్పుడు వనపర్తిలో తీవ్ర చర్చ జోరుగానే సాగుతోంది. వనపర్తి నియోజకవర్గానికి సంబంధించి కొత్తగా 2 మార్కెట్ యార్డులు మంజూరయ్యాయి. ఈ రెండు ఒకటి ఘనపూర్లో, మరొకటి గోపాలపేటలో మండల కేంద్రాల్లో ఏర్పాటు చేయాల్సి ఉంది. అయితే గోపాలపేటకు సంబంధించి మండల కేంద్రంలో కాకుండా పుల్కాపహాడ్ అనే గ్రామ శివారులో ఏర్పాటు చేసేందుకు ఎమ్మెల్యే మేఘారెడ్డి నిర్ణయించి శంకుస్థాపనకు సర్వం సిద్ధం చేశారు. అయితే మండల కేంద్రాల్లో ఏర్పాటు చేయకుండా పుల్కాపహాడ్ గ్రామంలో ఎందుకు చేస్తున్నారని చిన్నారెడ్డి వ్యతిరేకించారు. అయినప్పటికీ మేఘారెడ్డి మాత్రం పుల్కాపహాడ్లోనే ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో శంకుస్థాపనకు సర్వం సిద్ధం చేశారు. శంకుస్థాపనకు వచ్చిన మంత్రి తుమ్మల ముందు ఇద్దరు నేతలు కొట్టుకున్నంత పని చేశారట. ఎమ్మెల్యే తన అనుచరుడైన సత్యశీలారెడ్డికి మేలు చేసేందుకే పుల్కాపహాడ్లో మార్కెట్ యార్డు నిర్మిస్తున్నారని చిన్నారెడ్డి వ్యతిరేకించి మంత్రి తుమ్మలకు ఫిర్యాదు చేశారు. దీంతో కొద్దిసేపు మేఘారెడ్డి చిన్నారెడ్డిల మధ్య మంత్రి ముందే వాగ్వాదం చోటు చేసుకుంది. శిలాఫలకం వద్ద చిన్నారెడ్డి బైఠాయించడంతో శంకుస్థాపన చేయకుండానే మంత్రి అక్కడి నుంచి వెళ్లిపోయారట. ప్రస్తుతం తుమ్మల ఎదుర్కొన్న పరిస్థితి చూశాక మంత్రులు ఎవరైనా నియోజకవర్గంలో అడుగు పెట్టాలంటే జంకుతున్నారట. ఇప్పటికే జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు ఎన్నోమార్లు అనుభవించడంతో ఆయన వనపర్తిలో అడుగుపెట్టడం మానేశాడని వనపర్తిలో టాక్. అంతర్గత పోరుకు ప్రధాన కారణం చిన్నారెడ్డి తన తనయుడు ఆదిత్యరెడ్డిని వనపర్తి రాజకీయాల్లోకి తెచ్చేందుకు సిద్ధమవుతున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. వచ్చే ఎన్నికల్లో తాను రేసులో లేకపోయినా తన కుమారుడు ఎమ్మెల్యేగా నిలవాలని చిన్నారెడ్డి వ్యూహాలు రచిస్తున్నారని టాక్. మేఘారెడ్డిని ఎదుర్కొనేలా కార్యకర్తలపై తన పట్టు పెంచే ప్రయత్నాల్లో ఆదిత్యరెడ్డి యాక్టివ్ అవుతున్నట్టు తెలుస్తోంది. ఇదే విషయంలో మేఘారెడ్డి మరింత అప్రమత్తమై చిన్నారెడ్డి వర్గాన్ని కనుసన్నల్లో ఉంచాలని భావిస్తున్నారట. నియోజకవర్గంలో పనిచేస్తున్న అధికారులు సైతం ఏ వర్గానికి పనిచేయాలో అర్థం కాలేని పరిస్థితిలో ఉన్నారట. మొత్తం వ్యవహారం అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఒకవైపు పార్టీలో క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉన్న చిన్నారెడ్డి తనే క్రమశిక్షణ లేని నేతగా విమర్శలు ఎదుర్కొంటూ ఉండడం, మరోవైపు కొత్త ఎమ్మెల్యే మేఘారెడ్డి తన దూకుడుతో అగ్రనేతల అండతో ముందుకు సాగుతూ ఉండడం కాంగ్రెస్ నాయకత్వాన్ని కూడా గందరగోళానికి గురిచేస్తోంది. మరి ఒకే వరలో రెండు కత్తులు ఇమడవన్న నానుడి వచ్చే రోజుల్లో ఎవరిని ఎటువైపు ఉంచుతుందో చూడాలి.